హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్లకు సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మరొకసారి ఇప్పుడు పెన్షనర్లకు సంబంధించి అనర్హులపై వేటుకైతే కనుక ఏపీ ప్రభుత్వం సిద్ధమవుతోంది. సో దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే మీరు వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. సో ఒక లైక్ చేసి పక్కన బెల్ ఐకాన్ అయితే కనుక యాక్టివేట్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్లకు సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా అర్హులైన కొత్త వారికి ఇప్పుడు మళ్ళీ పెన్షన్లు ఇస్తామని ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. అంటే ఎవరైతే గత ప్రభుత్వ హయాంలో కానీ లేదంటే ఎన్నికల వల్ల అయితే కొన్ని కారణాల వల్ల ఆలస్యమయ్యి పెన్షన్లు అయితే పొందలేదో వారందరికీ కూడా ఇప్పుడు కొత్త పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. ఈ మేరకు దరఖాస్తులు స్వీకరించే ప్రక్రియ కూడా ఏపీ ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈ నెలాఖరు నుంచి లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి అయితే కనుక కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అయితే మొదలు కానున్నాయి. ఇక ఇదే సమయంలో కూటమి ప్రభుత్వం పెన్షన్కి సంబంధించి మరో షాకింగ్ నిర్ణయం తీసుకుంది. అనర్హులపై వేటుకైతే కనుక ఏపీ ప్రభుత్వం సిద్ధమవుతుంది. అంటే అర్హత లేకపోయినా సరే కొంతమంది పెన్షనర్లు పెన్షన్ తీసుకుంటున్నాయని అయితే విమర్శలు వస్తున్నాయి. దీంతో అలాంటి వారిపైన కూడా ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. పెన్షనర్స్లో అనర్హులు ఎవరైతే ఉన్నారో వారందరికి సంబంధించి ఏరివేతకు ఏపీ ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ముఖ్యంగా ఒంటరి మహిళలు, దివ్యాంగులు, చేనేతలు ఇలా అన్ని విభాగాల్లో స్థానికంగా అంటే ఉండే నేతలు సిఫార్సు చేయడంతో, అంటే లోకల్ అక్కడ ఉండే నాయకులు ఎవరైతే ఉంటారో వారు రికమెండేషన్స్ తోటి వాళ్ళు చెప్పడం వల్ల చాలామంది అనర్హులకు పెన్షన్లు ఇచ్చారనే విమర్శలు అయితే కనుక ఉన్నాయి. సో అటువంటి వారికి ఇప్పుడు వారందరిపై కూడా దృష్టి పెట్టబోతుంది. అలాగే కొందరికి అనర్హత ఉన్నా సరే వారిలో వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులు ఇలాగా అర్హత ఉన్నా ఏవైనా ఏవేవో కారణాలు చెప్పి పింఛన్ లేకుండా దరఖాస్తులను పక్కన పెట్టారని కొంతమంది ఆరోపించారు. అంటే మీకు పింఛన్ తీసుకోవడానికి అర్హత ఉన్నప్పటికీ కూడా అవి అవి కరెక్ట్గా లేవు, ఇవి కరెక్ట్గా లేవని ఏదో ఒక కారణం అయితే చెప్పి వారందరినీ కూడా లిస్టులోంచి పక్కన పెట్టేశారు. ఇలా చాలామంది అయితే చెప్తున్నారు. సో గత ఐదేళ్లలో ఎనిమిది లక్షల మందికి పింఛన్లు తొలగించారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అందుకే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే కనుక అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ అయితే కనుక అందించాలని భావిస్తుంది. ఆ దిశగా ఇప్పుడు ఫోకస్ అయితే పెట్టింది. ఇప్పటికే కొత్త పింఛన్లపై విధి విధానాలపై రూపకల్పన కోసం ఐదుగురు మంత్రులతో కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. అంటే కొత్తగా పెన్షన్ తీసుకునే వారికి ఏ అర్హతలు ఉండాలి, ఏంటి అవన్నీ కూడా ఎలా అప్లై చేసుకోవాలి అన్నీ కూడా ఇప్పుడు అయితే కనుక విధి విధానాలు రూపొందిస్తున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం ఒక ప్రత్యేకంగా యాప్ అయితే తీసుకురావాలని భావిస్తుంది. ప్రధానంగా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల తనిఖీకి కూడా ఒక యాప్ను రూపొందించాలనుకుంటున్నారు. దీనికోసం IT, రవాణా శాఖ, కేంద్ర సర్వీసులకు సంబంధించిన శాఖల నుంచి అవసరమైన డేటాను తెప్పించుకునే పనిలో ఏపీ ప్రభుత్వం అయితే ఉంది. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లోని డేటా తీసుకొని ఆరు అంచెల తనిఖీ నిబంధనలు అయితే పాటిస్తారు. అంటే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే కనుక పాటించి వాటి ఆధారంగా ప్రస్తుత లబ్ధిదారులు అంటే ప్రస్తుతం ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో రాష్ట్ర స్థాయిలోని అర్హులను అనర్హులను కూడా ఇప్పుడు ఆ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ ద్వారా గుర్తించనున్నారు.
వీరిలో ప్రధానంగా వితంతువులు, ఒంటరి మహిళల్లో అనర్హుల గుర్తింపు కోసం ప్రత్యేక విధానాన్ని అయితే రూపొందిస్తున్నారు. ఇక ఇలా జాబితాలను రూపొందించిన తర్వాత కేబినెట్ సబ్ కమిటీ అయితే ఒకసారి పరిశీలిస్తుందని చెప్తున్నారు. అయితే ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది అంటే ఈ ఆరు ఇంచుల విధానం అనేది గత పెన్ గత ప్రభుత్వ హయాంలో కూడా ఈ ఆరు ఇంచుల విధానం అయితే ఆ నిబంధనలు ఉన్నా కూడా అర్హత ఉన్నా కొందరు మందికి న్యాయం జరగలేదనే విమర్శలు ఉన్నాయి. దీనిపై ఇప్పుడు కేబినెట్ సబ్ కమిటీలో చర్చించి నిర్ణయం తీసుకున్నారు. అర్హుల ఎంపికకు కొత్త విధానాలు రూపొందిస్తారా అన్నది అయితే ఇంకా స్పష్టత రాలేదు. ఈ ప్రత్యేక విధానం పూర్తి కాగానే మొత్తం అధికారులు గుర్తించిన అర్హుల అనర్హుల జాబితాను గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రదర్శిస్తారు. ఒకవేళ ఆ జాబితాలో తేడాలుంటే మళ్ళీ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళే అవకాశం ఉంటుంది. అనర్హులందరికీ నోటీసులు పంపించి వారి నుంచి అయితే కనుక లిఖితపూర్వక సమాధానం తీసుకుంటామని అయితే చెప్తున్నారు. అంటే మీకు ఏ కారణం వల్ల పెన్షన్ ఆపేస్తున్నాము ఏంటి అనేది అయితే కనుక వారికి నోటీస్ అయితే ఇస్తామన్నారు. అలాగే తర్వాత గ్రామ సభలు నిర్వహించి వారిలో అభ్యంతరాలు కూడా స్వీకరిస్తారు. అది కూడా రెండు మూడు రకాలుగా అభ్యంతరాలు స్వీకరించాలని అయితే ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అయితే ముఖ్యంగా ప్రభుత్వం దృష్టి ఉద్దేశం ఏమిటంటే అర్హులు ఎవరు పింఛన్కు దూరం కాకూడదన్న ఉద్దేశంతోనే నిర్ణయం తీసుకున్నామని చెప్తున్నారు. అభ్యంతరాలను మళ్ళీ ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు అందరితో కూడా తనిఖీలు చేస్తారు. ఇలా అర్హత ఉన్న ఏ ఒక్కరికి పింఛన్ ఆగకూడదని ప్రభుత్వం భావిస్తుంది. అలాగే కొత్త పింఛన్ల మంజూరుకు అక్టోబర్లో దరఖాస్తులను స్వీకరించే అవకాశం ఉందంటున్నారు. ఇలా క్షేత్రస్థాయి పరిశీలన తర్వాత వాటన్నిటిని ధృవీకరించేలాగా దరఖాస్తుదారుల నుంచి సెల్ఫ్ డిక్లరేషన్ తీసుకుంటారు. అంతేకాకుండా అర్హుల దరఖాస్తులను ఆమోదించకపోయినా గ్రామ సభల ద్వారా ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లే అవకాశం ఉంటుంది. ఇలా పింఛన్ల విషయంలో ఎవరికి అన్యాయం జరగకుండా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుంది. సో త్వరలోనే పెన్షన్లకు సంబంధించి తనిఖీలు అయితే మొదలు కానున్నాయి. సిక్స్ స్టెప్ అంటే ఆరు అంచెల విధానంలో ప్రతి ఒక్క పెన్షన్ అయితే తనిఖీ చేసి ఎవరైనా అనర్హులుంటే వారు తీసివేస్తారు. అలాగే కొత్తగా అప్లై చేసుకునే వారిలో అర్హులుంటే ప్రతి ఒక్కరికి పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.